South India Shopping Mall festival and wedding celebrations సరికొత్త డిజైన్స్ తో అద్భుతమైన కలెక్షన్.
నమస్తే, welcome to healthy conversations with iDream Media. నేను మీ ఝాన్సీ. సో ఈరోజు నేనున్నాను ఆంజనేయ రాజు గారితో, ట్రెడిషనల్ హీలర్ ఇంకా హెర్బలిస్ట్. మరి సార్ని అడిగి, చాలామందికి పైల్స్ ప్రాబ్లం అనేది ఉంటుంది. ఇప్పుడు ఉన్న వాళ్ళు చాలా ఎక్కువ మందికి వస్తుంది అనమాట. అందరూ అనుకునేది ఏంటంటే, నేను ఎక్కువసేపు పని గంటలు కూర్చొని చేస్తున్నాను కాబట్టి నాకు పైల్స్ వస్తున్నాయి, అంటే ఆ ప్రాంతంలో ఒత్తిడి తగులుతుందా లేకపోతే ఇబ్బంది వస్తుందా అని చెప్పి. అసలు పైల్స్ రావడానికి ప్రధాన కారణం ఏంటి? ఒకవేళ ఆ ప్రధాన కారణాలు తీసుకొని మీరు కనుక ఆ కేటగిరీలో ఉంటే దీని నుంచి తప్పకుండా బయటపడవచ్చు. తెలుసుకుందాము. నమస్తే సార్.
నమస్తే అండి.
Sir, what is the first stage? అసలు పైల్స్ ఒకరిలో పైల్స్ వస్తున్నాయి అంటే అప్పటికప్పుడు రావు, ఏదో సంథింగ్ జరుగుతుంది, కొంత బాడీ మనం టాలరేట్ చేసిన తర్వాతే అది వస్తుంది ఏదైనా.
హ్మ్. అవునమ్మా. అవును. హ్మ్. అవును.
ఆ స్టార్టింగ్ స్టేజ్ ఏంటి సార్ పైల్స్ వచ్చేది? మనం చేసే మిస్టేక్స్,
అంటే ఇప్పుడు మీరు అన్నట్టుగా కూర్చోవడం అనే కన్నా డ్రైవింగ్ ఎక్కువ చేసేవాళ్ళు ఎక్కువ వస్తుందమ్మా.
డ్రైవింగ్ చేసే వాళ్ళలో.
డ్రైవింగ్ ఎక్కువ చేసేవాళ్ళు. ఆ డ్రైవింగ్ చేసేటప్పుడు ఏ జాగ్రత్త తీసుకోవాలి మీరు? స్పాంజి బ్లాక్ కలర్ మీద కూర్చోవడం వల్ల ఏమవుతుందంటే బ్లాక్ కలర్ అనేది హీట్ని పెంచడానికి ఉపయోగపడుతుంది. స్పాంజ్ కూడా హీట్ పెరుగుతుంది. దాని మీద అలా గంటలు గంటలు కదలకుండా కూర్చోపోవడం వల్ల ఏమవుతుందంటే ఈ బాడీ హీట్ దానికి వెళ్ళి దాని హీట్ బాడీకి వచ్చి విపరీతమైన హీట్ అనేది అక్కడ సెపరేట్గా ఉండిపోవడం వల్ల కూడా పైల్స్ రావడానికి అవకాశం ఉంటుందమ్మా. అదేవిధంగా ఈ పైల్స్ వంశపారంపర్యంగా వస్తాయండి. అలా కాకుండా కూడా బ్యాక్టీరియా వల్ల కూడా వస్తాయి. బ్యాక్టీరియాలో కొన్ని రకాల ఫంగస్ల వల్ల కూడా పైల్స్ అనేది వస్తుందమ్మా. ఈ పైల్స్లో కూడా మళ్ళీ ఇంటర్నల్ పైల్స్, ఎక్స్టర్నల్ పైల్స్ అని రెండు రకాలు ఉంటాయి. వంశపారంపర్యంగా వచ్చి ఉంటాయి. ఈ ఇంటర్నల్ ఎక్స్టర్నల్లో కూడా బ్లీడింగ్ అయ్యేవి ఉంటాయి, బ్లీడింగ్ లేని ఉంటాయి, పెయిన్ ఉన్నాయి ఉంటాయి, పెయిన్ లేని ఉంటాయి. అలాగే సింగిల్గా వచ్చేది ఉంటుందమ్మా. డబుల్ వస్తాయి కొంతమందికి, త్రిబుల్ వస్తాయి కొంతమందికి, 4 కూడా ఉండొచ్చు. వాటిని మళ్ళీ వాటిల్లో లక్షణాలు ఏంటంటే కొన్ని సూది మనలేగా ఒక నత్తగుల్లకే చివర సూది ఎలా ఉంటుందో అలా వచ్చి కొన్ని ఉంటాయమ్మా. రౌండ్గా కొన్ని ఉంటాయి, కొన్ని రెడ్గా ఉంటాయి, కొన్ని బ్లూగా ఉంటాయి. ఇలాగ ఇన్ని రకాలుగా దాన్ని ఆలోచించి మనం ఆ కలర్ని అడిగి పేషెంట్ని అప్పుడు వైద్యం చేయటం అనేది.
జరుగుతుంది.
వంశపారంపర్యంగా ఉన్న వాళ్ళకైతే లేటుగా తగ్గుతాయమ్మా. వంశపారంపర్యం కాకుండా తొందరగా వచ్చిన కొత్తలోనే మేల్కొంటే కనుక ఇమీడియట్గా తగ్గుతాయండి.
ఓకే.
నేను అనేక మూలికలు కూడా మీ వీడియోల్లోనే చెప్పినట్టున్నాను గానుగ గురించి, వాటి గురించి. గానుగ గింజల వల్ల కూడా పైల్స్ బాగా తగ్గుతాయమ్మా.
కానుక గింజలు.
గానుగ గింజలు తీసుకుని వాటిని చూర్ణం చేసుకుని సమంగా పటికి బెల్లం కానీ లేకపోతే షుగర్ కానీ కలుపుకుని, పటికి బెల్లమే బెటర్ అమ్మా. అది ఒక 2-2.5 గ్రామ్స్, ఇది ఒక 5 గ్రామ్స్ కానీ 1 గ్రామ్ ఒక 10 గ్రామ్స్ కానీ, అంటే ఒక తులం దాకా పటిక బెల్లం చూర్ణంలో కలుపుకుని నోట్లో వేసుకుని తినేస్తే బ్లీడింగ్ పైల్స్, పెయిన్ ఉన్న పైల్స్ కూడా తగ్గిపోవడానికి ఆస్కారం ఉందమ్మా.
హ్మ్. హ్మ్. ఓకే.
ఇలాగే ఈ పైల్స్ రకాన్ని బట్టి కూడా మెడిసిన్ ఉంటుందన్నమాట.
హుహు.
కొంతమందికి ఫిషర్స్ అంటారు దాన్నే, దద్దుర్ల కింద వచ్చి మొత్తం రింగు చుట్టూరు వచ్చి రింగు గట్టి పడిపోవడం, ఇలాగ అనేక రకాల.
హ్మ్. హ్మ్.
బ్లీడింగ్ పైల్స్లో ఏమవుతుందంటే కొంతమందికి భయంకరంగా అయిపోతుంది బ్లీడింగ్.
హ్మ్.
ఓల్డ్ ఏజ్ పీపుల్కి ఏమవుతుందంటే ఇంకా ఎక్కువ అవుతుందమ్మా ఈ పైల్స్ అనేది.
హ్మ్. హ్మ్.
ఆ బ్లీడింగ్ ఎక్కువ రావడం వల్ల వాళ్ళకి హిమోగ్లోబిన్ తగ్గిపోవడం, అనేక రకాల ఇబ్బందులు పడడం, నీరసం వచ్చి పడిపోవడం ఇలా జరుగుతూ ఉంటాయి.
హ్మ్. హ్మ్.
ఈ బ్లీడింగ్ పైల్స్ అనేది చాలా ప్రమాదకరం అమ్మ.
సార్, ఇప్పుడు మోషన్‌కెళ్ళేటప్పుడు బ్లీడింగ్ వస్తుందనుకుందాం ఎవరికైనా. చిన్న పిల్లల్లో గానీ, మామూలుగా వాళ్ళందరికీ కూడా పైల్స్ ఉన్నట్టేనా?
అవును, కాదమ్మా, అంటే రకరకాల ప్రాబ్లమ్స్ వల్ల రావచ్చు.
హ్మ్.
కానీ మోషన్లో బ్లీడింగ్ కానీ యూరిన్లో కానీ వెళ్ళడం వల్ల అనేది ప్రమాదకరమైన ఎప్పుడైనా.
హ్మ్. హ్మ్. హ్మ్.
కొంతమందికి బాగా హెవీ హెవీ డ్రింకర్స్ ఉంటారు కదా, పిల్లల్లో కాకుండా పెద్దవాళ్ళలో.
హ్మ్.
ఆ డ్రింక్ చేసే వాళ్ళకి లివర్ పాడైపోతే వాళ్ళు చూసుకోకపోవడం వల్ల, లివర్ బరస్ట్ అవడం వల్ల కానీ, లివర్లోంచి ఏదైనా ప్యాచ్ కింద అయ్యి అవడం కూడా బ్లీడింగ్ వల్ల అవుతుందమ్మా.
హ్మ్. హ్మ్.
బ్లీడింగ్ డైరెక్ట్గా అవ్వకపోయినా బ్లాక్ కలర్లో మోషన్ అవడం, రెడ్ కానీ బ్లాక్ కలర్ కానీ యూరిన్ అయినప్పుడు డెఫినెట్గా మనకి ఎక్కడో చోట బ్లీడింగ్ అవుతుందని జాగ్రత్త తీసుకోవాలమ్మా ఇమీడియట్గా.
హ్మ్. హ్మ్. ఓకే.
అందుకేంటంటే బ్లీడింగ్ అవ్వినప్పుడు చేతికి తగలపోతే నాకు పైల్స్ లేదు అని అనుకోకూడదమ్మా.
హ్మ్. హ్మ్.
ఇంటర్నల్ పైల్స్ ఉండొచ్చు లోపల, అంటే 2 inches, 3 inches, 4 inches లోపల కొంతమందికి పైల్స్ ఉంటాయి.
హుహు. హ్మ్.
అది యానస్ దగ్గర రింగు దగ్గరే వచ్చి బయటకు వచ్చినాయి అయితే తెలుస్తుంది, తెలియని ఏంటి లోపల కూడా ఉంటాయి.
హ్మ్. లోపల ఇంటర్నల్ పైల్స్.
ఆ లక్షణాలు బట్టి వాళ్ళకి వచ్చే ఇబ్బంది, పెయిన్ బట్టి వాళ్ళు చూసుకోవాలండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇక్కడ పైల్స్లో ఏంటంటేనమ్మా, వాతం ఉన్న వాళ్ళు పైల్స్ ఒకలే ఉంటాయి, పిత్త ఉన్న వాళ్ళది, కఫం ఉన్న వాళ్ళది, ఇలా 3 రకాలు ఉంటాయమ్మా.
హ్మ్. హ్మ్.
మళ్ళీ అందులో నేను చెప్పిన అన్నట్లోనే ఈ 3 రకాలు చూడాలి మళ్ళీ, అంటే చాలా అవుతాయి అన్నమాట రకాలు.
హుహు. ఓకే. హ్మ్.
అప్పుడు వీళ్ళకి ఎలా తెలుసుకోవాలి లక్షణం అంటే, ఎక్కువ స్వీట్ ఇష్టం ఉన్న వాళ్ళకి, వేడి శరీరాలకి స్వీట్ ఎక్కువ ఇష్టం ఉంటుందమ్మా.
హ్మ్. హ్మ్. హుహు.
వాళ్ళు ఏం చేయాలంటే చికెన్ లాంటివి, మటన్ లాంటివి ఎక్కువ కారం మసాలాలు తినకపోతే వాళ్ళు హ్యాపీగా ఉంటారు.
హ్మ్. ఆహా!
వాతం ద్వారా వచ్చిన వాళ్ళు అంటే ఎక్కువ కారం తినే వాళ్ళకి పైల్స్ వచ్చింది అనుకో అమ్మ, వాళ్ళ కారం తినడం వల్ల కాదు, వాత పదార్థం తిన్నప్పుడు వాళ్ళకి నొప్పి ఎక్కువైపోతూ ఉంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
కొంతమంది ఆశ్చర్యంగా అడుగుతూ ఉంటారు నన్ను, అరే మీరు మమ్మల్ని ఆనపకాయ దోసకాయ పెసరపప్పు ఎందుకు మానేయమన్నారు అని అడుగుతారు.
హ్మ్.
బాబు మీది వాత శరీరం కాబట్టి మానేయమన్నా.
హ్మ్.
కొంతమంది ఏమో మాకు అవి తినమంటున్నారు, ఈ మానేయమంటున్నారంటే అందరికీ తెలిసింది ఏంటంటే చికెను మటను కారం తింటే పైల్స్ నొప్పి వచ్చేస్తుంది అనేది కామన్గా ఉండే ఒక ఐడియా అమ్మ.
ఆ! హ్మ్. అవును.
కానీ కొంతమందికి ఆనపకాయ దోసకాయ పెసరపప్పు బీరకాయ ఇలాంటివి తింటే బాగా ఎక్కువైపోతుంది.
ఓహో!
వాళ్ళు వాత శరీరులు అనమాట.
హ్మ్.
వాళ్ళకి వచ్చింది వాతం ద్వారా వచ్చిన కఫం, కఫం ద్వారా వచ్చిందనుకోండి వాళ్ళు సెట్రిక్ ఫ్రూట్ అది తగ్గి సిట్రస్, సెట్రిక్ కాదు సిట్రస్ అంటే విటమిన్ సి, సిట్రిక్ యాసిడ్ ఉన్న ఫ్రూట్స్ అవి తగ్గించుకోవాలమ్మా.
హుహు. హ్మ్. సిట్రస్. ఆ! పుల్లగా ఉండే వాటిని? ఓకే.
ఆ శ్లేష్మాన్ని ఏ అయితే పెంచుతాయో, కఫాన్ని ఏ అయితే పెంచాయో అవి తింటే వాళ్ళకి తేడా వస్తుంది.
ఓహో.
వాళ్ళు ఆ పథ్యం చేయాలి. అలాగా అక్కడ మనిషి శరీర తత్వాన్ని బట్టి మెడిసిన్ ఉంది, అతనికి వచ్చిన పైల్స్ని బట్టి మెడిసిన్ ఉంది. ఇన్ని రకాలుగా ఆలోచించి మనం కనుకిస్తే తగ్గిపోతాయండి. అందరూ ఆపరేషన్ చేయించుకోవాలని లేదు. అలాగే కుదరినప్పుడు చాలామంది అంటారు, సార్ మేము ఒక 2 సార్లు చేయించుకున్నాం, 3 సార్లు చేయించుకున్నాం, ఇవాళ ఒక ఆయన వచ్చారు 3 టైమ్స్ చేయించుకున్నాం అండి మళ్ళీ వచ్చింది, మీరు మందు ఇస్తామని అంటున్నారు, టీవీలో చూసాం లేకపోతే యూట్యూబ్లో చూసాం, మళ్ళీ రాకుండా ఉంటుందా గ్యారంటీ ఇస్తారు. ఇప్పుడు 3 సార్లు ఆపరేషన్ వచ్చినప్పుడు మరి ఆ doctor ని ఎందుకు అడగలేదు, మీరు మమ్మల్ని అడుగుతున్నారు?
అవును.
గ్యారంటీ ఎలా ఇస్తామమ్మా? గ్యారంటీ ఇవ్వాలంటే దేవుడైతే గ్యారంటీ ఇవ్వగలడు, నేను మనిషినే కదా అని నవ్వుతాను.
అవును.
వాళ్ళు కరెక్టే సార్ ఇవ్వండి సార్ తగ్గుతుంది అంట. అలాగా మళ్ళీ రాకూడదంటే ఫుడ్ హ్యాబిట్స్ తగ్గించుకోవాలి. ఎప్పుడైతే బ్యాక్టీరియా వల్ల కానీ ఫంగల్ వల్ల వచ్చింది అనుకోండి, ఈ పైల్స్ రావడానికి ముఖ్యమైన కారణం కాన్స్టిపేషన్ అమ్మా.
కాన్స్టిపేషన్.
కాన్స్టిపేషన్ ఆల్మోస్ట్ ఒక 70 to 80% piles వచ్చిన వాళ్ళందరికీ కూడా కాన్స్టిపేషన్ ఉంది. అలాగే ఈ ఏజ్ ఎక్కువ అయిపోయిన పీపుల్లో ఏమవుతుందంటేనమ్మా, ఈ పైల్స్ తోటి పాటు కాన్స్టిపేషన్ ఉండటం వల్ల పాపం వాళ్ళు ఉగ్గబెట్టడం వల్ల ఏమవుతుందంటే ఆ పేగు కూడా జారిపోతుందమ్మా, బయటకు వచ్చేస్తుంది.
ఓకే.
మోషన్ అయినప్పుడు ఆ పైల్స్ తోటి పాటు బయటకు వచ్చేస్తుంది. వాళ్ళు పాపం చాలా తిప్పలు పడి నూనె అది ఇది రాసుకుని నిమ్మలంగా లోపలికి మళ్ళీ ప్రెస్ చేస్తారు.
అమ్మో!
ఎంత భయంకరంగా ఉంటుందంటే ఆ గోల్డ్ అయ్యి క్లీన్గా లేకపోతే మళ్ళీ ఫంగస్ పెరిగిపోయి ఇంకా అది పెరిగిపోతుంది, ఇన్ఫెక్షన్ వచ్చేస్తుంది, గోల్డ్ గుచ్చుకుని ఇవన్నీ.
ఓకే. ఇన్ఫెక్షన్ వచ్చే అవకాశం ఉంటుంది. ఓకే.
అటువంటివి కూడా మన దగ్గర మందులు ఉన్నాయమ్మా చక్కగా.
సార్, పైల్స్ వల్ల కాన్స్టిపేషన్ వస్తుందా? కాన్స్టిపేషన్ వల్ల పైల్స్ వస్తాయి?
కాన్స్టిపేషన్ వల్లే పైల్స్ ఎక్కువ రావడానికి ఆస్కారం ఉందమ్మా.
ఆహాహా!
పైల్స్ ఎప్పుడైతే పెద్దవి అయిపోయినాయో మరి అడ్డం వస్తాయి కాబట్టి అప్పుడు ఆటోమేటిక్గా ఫ్రీ మోషన్ అవ్వదు, అడ్డు వస్తుంది కదా.
బ్లడ్ వస్తూ ఉంటది. ఓకే. మరి ఆ! ఆ!
అందుకు వాళ్ళు ఏం చేయాలంటేనమ్మా, ఎప్పుడూ సాఫ్ట్గా అయిపోయేలాగా, గట్టిపడకుండా ఉండేలాగా మోషను లేవగానే మోషన్ అయ్యేలాగా మంచి మెడిసిన్స్ వాడుకోవాలమ్మా.
హ్మ్. హ్మ్. ఓకే.
సునాముఖి అని, త్రిఫలా అని అనేక రకాలు ఇప్పుడు అలోపతిలో కూడా అనేక రకాల ట్యాబ్లెట్స్ వచ్చేసినాయమ్మ అందులో.
హ్మ్. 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 హ్మ్.
అటువంటివి వాడుకుంటా ఎప్పుడూ కూడా త్రిఫలా తినటం వల్ల ఏమవుతుందంటేనమ్మా, అవి కొంచెం యాంటీబయాటిక్ కింద పనిచేస్తాయి, క్రిముల నాటిని చంపుతాయి త్రిఫలాలో, కరక్కాయ తానికాయ కూడా.
హ్మ్. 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 హ్మ్.
ఉసిరికాయ ఏమో విటమిన్ సి, ఐరన్ ఎక్కువ ఉంటుందమ్మా అందులో.
హ్మ్.
దానివల్ల ఏమవుతుంది, బాడీకి రెసిస్టెన్స్ పవరు, మీరు తిన్న ఆహారం వంట పట్టేలాగా ఉసిరికాయ చూసుకుంటుంది, అద్భుతమైన మిరకలు చేస్తుంది.
ఓకే.
ఈ కరక్కాయ తానికాయ ఏం చేస్తాయి, వగర లక్షణం చాలా ఎక్కువ ఉందమ్మా.
హ్మ్. హ్మ్. హ్మ్.
వగరనే లక్షణం అతిగా ఉండటం వల్ల ఏమవుతుందంటే ఈ క్రిములన్నీ కూడా మోషన్లో బయటకు పారిపోవడం కానీ చచ్చిపోవడం కానీ జరుగుతుంది.
హ్మ్.
అలాగా ఫ్రీ మోషన్ అయిన వాళ్ళకి ఈ తొందరగా తగ్గడానికి అవకాశం ఉందమ్మా.
హ్మ్. ఎట్లా తీసుకోవాలి సార్ ఈ త్రిఫల అని చెప్పారు కదా మీరు. ఇప్పుడు ఒకరికి మలబద్ధకం ఉంది, అసలు వాళ్ళకి ఫ్రీ మోషనే అవ్వట్లేదు ఏ రోజు కూడా, వాళ్ళు ఏం చేయాల్సి ఉంటుంది?
త్రిఫలా అంటే మీ అవును అవును, అంటే మూడు సమానంగా కలుపుకుని తీసుకొచ్చమ్మా. ఎక్కువగా మలబద్ధకం ఉన్నవాళ్ళు కరక్కాయ ఎక్కువ కలిపి తీసుకుంటే తొందరగా మోషన్ ఫ్రీగా అవుతుందమ్మా.
హ్మ్. హుహు.
అలాగే ఈ త్రిఫల అనేది వాతం, పిత్తం, కఫం
హ్మ్.
మూడు దోషాల్ని సరిచేస్తుందా?
ఈ లక్షణ మూడు దోషాలని సరిచేసే కాబట్టి మూడు సమంగా తినచ్చు, 1 2 3 తినచ్చు, 1 2 4 తినచ్చు. ఇలాగ మన శరీరతత్వం మళ్ళీ ఇక్కడ అదేనమ్మా సైన్స్ అంతా ఏంటంటే ఆయుర్వేద సైన్స్ అంతా శరీరతత్వం మీదే ఆధారపడుతుంది. అవి కూడా వాతపిత్త కఫాల మీద.
ఓకే.
అంచేత మూడు మూడు అంటే బ్రహ్మ విష్ణు మహేశ్వరులు అనుకోండి, త్రిమూర్తులు అనుకోవచ్చు. త్రిఫల అంటే అంత అద్భుతమైంది. ప్లస్ నేను ఒక నేషనల్ సెమినార్కి వెళ్ళినప్పుడు ఒక ఆయన ఈ మూడాట్ల జీన్ మ్యాప్ ఒకటే, ఈ భూమి మీద ఏ రెండాట్ల జీన్ మ్యాప్ ఒకటి ఉండదు, కానీ మూడాట్ల జీన్ మ్యాప్ ఒకటేనా అని చెప్పాడు.
ఓకే.
మరి నిజం అంటే నాకు తెలీదు. ఇది సృష్టిలో అతి అద్భుతమైన గ్రేట్నెస్ ఇది.
ఓకే.
మన పూర్వీకులు అన్ని వేల సంవత్సరాల క్రితం ఈ మూడాటిని త్రిఫలా అని పెట్టి పేరు పెట్టి మూడాటిని కలిపే తినమని ఎందుకన్నారు? మూడాట్ల జీన్ మ్యాప్ ఒకటని వాళ్ళకి ఎలా తెలుసు? లేకపోతే మూడాట్ల వల్ల ఇంత అద్భుతమైన గుణం వస్తుంది, ఇంత ఎలా పనిచేస్తుందని ఎలా తెలుసు? అంచేత ఈ ఆయుర్వేదం అనేది ఇంత గొప్పది అని ఆయన నేషనల్ సెమినార్లో చెప్పినప్పుడు నేను ఆశ్చర్యపోయా చాలా. అంటే మోడర్న్ సైన్స్ ప్రకారం కూడా ఇంపాసిబుల్ థింగ్ అక్కడ పాసిబిలిటీ ఉంది. అంటే ఈ సృష్టిలో ఏ రెండాట్ల జీన్ మ్యాప్ కలదంటారు, మూడాట్లది ఒకటే ఉందని చెప్పాడు ఆయన. మరి అది మిరకిల్ కదమ్మా.
అవును.
మరి ఎలా సాధ్యమైంది అది? అంత పూర్వీకులకి అన్ని వేల సంవత్సరాలు మనం సైన్స్ లేదంటాం, ఏమీ తెలియదంటాం. తెలియకపోతే వాళ్ళు ఎలా పెట్టారు? ఈ మూడాటిని ఎందుకు పెట్టాలి?
అవును.
అప్పట్లో 1,00,000 మూలికల పైన ఆయుర్వేదంలో వాడేవారు. 1,00,000లో మూడే ఎందుకు సెలెక్ట్ చేసుకున్నారు? అది కూడా ఎలా శుద్ధి చేయాలి అనేది కూడా రాశారు అందులో. కరకాయ తాణికాయ అందరూ తినేస్తారమ్మా త్రిఫల. అది శుద్ధి చేసింది అవునా కాదా అని తెలుసుకోకుండా తినటం వల్ల కిడ్నీకి, ప్రేగులకి, లివర్కి కూడా ఎఫెక్ట్ చేస్తాయి.
అంటే ఏంటి సార్, ఎలా చేసుకోవాలి శుద్ధి అనేది?
అది తాణికాయ కరక్కాయ కూడా వేపించుకోవాలమ్మా. బ్రౌన్ కలర్ వచ్చేదాకా వేపించకుండా ఎట్టి పరిస్థితుల్లో తినకూడదు. ఎందుకంటే వాటిలో గమ్ము ఉంటుందన్నమాట. ఆ గమ్ము వేపించడం వల్ల బ్రేక్ అయిపోయి ఈ తిన్నది మెడిసిన్గా ఉపయోగపడి బయటికి వెళ్ళిపోవాలి.
ఓకే.
మీరు వేపించలేదనుకోండి, ఆ గమ్ము మీ పేగులు కంటుకుంటే ఇంక వదలదు, పట్టుకుని ఉంటుంది అక్కడ.
అయ్యో!
దానివల్ల రకరకాల ఇబ్బందులు రావడానికి అవకాశం ఉంది. అంచేత శుద్ధి చేసిన త్రిఫలా వాడుకుంటే మంచిదమ్మా. ఈ షుగర్ పేషెంట్లు కానీ, లేకపోతే కాన్స్టిపేషన్ ఉన్నవాళ్ళు కానీ, ఈ పైల్స్ వాళ్ళు కానీ. అది ఈ త్రిఫలాయే కరెక్ట్గా కరక్కాయ పెంచుకుని కనుక మజ్జిగతోటి ఒక 3-4 నెలలు తాగితే లైట్ పుల్లగా ఉన్నది, ఆటోమేటిక్గా పైల్స్ తగ్గిపోతాయమ్మా.
త్రిఫలా చూర్ణాన్ని మజ్జిగతో కలిపి తీసుకోవాలా?
పులిసిన మజ్జిగతోటి, కొంచెం పుల్లటి మజ్జిగతోటి పడుకునేటప్పుడు కనుక తాగితే పైల్స్ అట్లంతా అవి తగ్గిపోవడానికి కూడా అవకాశం ఉందండి.
ఆ! హ్మ్. ఓకే.
ఎందుకంటే మజ్జిగ కూడా గడ్డగట్టిన వాటిని తగ్గించడానికి, కరిగించడానికి మంచి ప్రోబయోటిక్గా ఉపయోగపడుతుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
కరక్కాయ అనేది అక్కడ ఉన్న బ్యాక్టీరియాని చంపేస్తుంది.
ఓకే.
ఇవన్నీ కూడా బ్యాక్టీరియా రిలేటెడ్ అమ్మా, నిజం చెప్పాలి అంటే.
హ్మ్. హ్మ్.
అది
హ్మ్. సార్ మరి చాలా మందికి ఎక్కువగా సివియారిటీ ఉన్నప్పుడు, బ్లీడింగ్ ఎక్కువగా అవుతున్నప్పుడు, వాళ్ళకి మోషన్ కూడా ఫ్రీ అవ్వట్లేదు అనుకున్నప్పుడు, వాళ్ళకి ఎలాంటి ఆయుర్వేద మెడిసిన్ అనేది ఉంది మన ఆయుర్వేదంలో?
అంటే సునాముఖి కూడా బాగానే పనిచేస్తుందమ్మా.
ఆ!
సునాముఖి చాలామంది తీసుకుంటారు. సునాముఖి చారు పెట్టుకుని తాగుతారు, పౌడర్ మజ్జిగలో కలుపుకుని తాగుతారు.
హ్మ్.
సునాముఖిని 32 రకాలుగా వాడచ్చమ్మా. అది చాలా అద్భుతమైన రసౌషధం. అంటే రసాయనాలు అంటారు ఆయుర్వేదంలో కొన్ని అద్భుతమైన ఔషధాలు, అలాంటిది ఇది రసాయనం అన్నమాట సునాముఖి అనేది. కానీ అందరూ ఏమనుకుంటారంటే ఓన్లీ ఫ్రీ మోషన్కే అనుకుంటారు. అలా కాదమ్మా. దాన్ని రకరకాలుగా మార్చుకుని అనుపానం మార్చుకుని తీసుకుంటే 32 రకాలుగా 40 రకాలుగా దాన్ని వాడుకోవచ్చండి. ఈ పైల్స్ ఉన్న వాళ్ళు ఏంటంటే మజ్జిగతో తీసుకుంటే మంచిదమ్మా. అది మజ్జిగతో తీసుకుంటే ఏం చేస్తుందంటే సునాముఖి అనేదాన్ని పడుకునేటప్పుడు మీరు టెస్ట్ చేసుకుని ఇవాళ ఇంత తింటే బాగా అయింది, సరిపోలేదు డోసు పెంచుకోండి, ఎక్కువైంది తగ్గించుకోండి. అలా ఎవరి డోసు వాళ్ళే నిర్ణయించుకోవాలమ్మా. ఇది ఎంత తింటే మోషన్ అవుతుందని కూడా లేదు, వాళ్ళకున్న ఇబ్బందిని బట్టి అవుతుందన్నమాట.
కొంచెం
ఈ సునాముఖి కూడా మజ్జిగతోటి తీసుకుంటే నా అన్నాటికంటే ఇంపార్టెంట్ అమ్మ, మంచిది. బలానికి కావాలంటే వెన్నతోటి కానీ పటిక బెల్లంతో కానీ తీసుకోవచ్చు. ఇంకా తేనెతోటి తీసుకుంటే ఒక లక్షణం, పాలతోటి తీసుకుంటే ఒక లక్షణం, ఇలాగ అనేక రకాలైన ఉపయోగాలు ఉన్నాయి సునాముఖిలో. అదేవిధంగా త్రిఫలా అమ్మ, నేను చెప్పినట్టుగా కొంచెం కరక్కాయ ఒకటి కూడా తినొచ్చు. వాళ్ళు త్రిఫలా తినాలనే లేదు, కరక్కాయ ఒకటి కూడా మీరు తెచ్చుకుని ముక్కలు కొట్టుకుని దాన్ని బ్రౌన్ కలర్ వచ్చేదాకా వేపించి పౌడర్ చేసుకుని దాన్ని కాస్త మజ్జిగలో కలుపుకుని తాగితే అమ్మ చాలా ఫ్రీ మోషన్ అవుతుంది. ఈ బ్యాక్టీరియాని ఫంగస్ని అన్నిటిని చంపుతుంది. ఆ విధంగా కూడా ఒక 3-4 నెలలు కంటిన్యూ చేస్తే కూడా ఈ పైల్స్ అదే మందుగా పనిచేసి తగ్గిపోవడానికి కూడా అవకాశం ఉందండి.
ఓహో, ఓకే. సో ప్రకృతి నుంచి వచ్చిన చాలా న్యాచురల్ ఇంగ్రీడియంట్స్తో మీరు ఈ పైల్స్ లేదా కాన్స్టిపేషన్, పైల్స్ అండ్ కాన్స్టిపేషన్ ఈ ఇబ్బంది నుంచి బయటపడచ్చు. పూర్తిగా వీడియో చూడండి, మీకు మీ సివియారిటీని బట్టి సార్ చెప్పినవన్నీ కూడా త్రిఫలా కానీ లేకపోతే ఇంకా చాలా మెన్షన్ చేశారు, కాస్త ఈజీగా డైజెస్ట్ అయ్యేవి తినడం, ఇలాంటివి మీ రెగ్యులర్ డేలో హ్యాబిట్ చేసుకోండి, తప్పకుండా దీని నుంచి బయటపడచ్చు. Thank you so much sir.
నమస్కారం అండి.
Sir, one life lesson what medicine has taught you.
Whatever you can do without expecting.
But I really believe మన పాజిటివ్ యాటిట్యూడ్ ఉంటేనే మనం ఏదైనా సాధించగలం.
గట్ని మనం కరెక్ట్గా డీల్ చేసినట్టయితే అది మనకి పాజిటివ్ హార్మోన్స్ని రిలీజ్ చేస్తుంది.
షుగర్ వచ్చిన వాళ్ళ పరిస్థితి ఏంటి?
పొట్ట దగ్గర పెరిగితే దాన్ని ఆండ్రాయిడ్ అంటారు, ఆండ్రాయిడ్ ఫోన్ కదా.
అసలు థాట్స్ ఎందుకు వస్తాయి?
బ్రెయిన్ డెడ్ అంటే దానికి ప్రపంచం అంతటా కూడా కొన్ని నిర్దిష్టమైనటువంటి లక్షణాలు ఉంటాయి.
మానసికంగా ధైర్యంగా ఉంటే క్యాన్సర్ జయించవచ్చు.
You are a doctor for a cause sir, అంతే.
వాళ్ళకి వచ్చిన ఆదాయం కాకుండా ఫ్రీ సర్వీస్ ఎంతమందికో చేస్తుంది.